కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గోపీనాథ్ ఆధ్వర్యంలో బలిజ JAC ప్రెస్ మీట్ ను నిర్వహించింది. బలిజలు మొత్తం టీడీపీ వైపే ఉన్నారని బలిజ JAC సభ్యులు అన్నారు. కుప్పంలో సుమారు 35,000 మంది ఓటర్లు ఉన్నారని, బలిజలను గుర్తించిన పార్టీ టీడీపీ అని, అలాంటి పార్టీకి మా అభ్యున్నతికి కృషి చేసిన చంద్రబాబుకి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని రాష్ట్ర బలిజ JAC అధ్యక్షులు వాసురెడ్డి యేసుదాసు అన్నారు. కుప్పంలో బలిజ కాపు కులస్తుల సమావేశంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పాల్గొని మాట్లాడారు. కుప్పంలోనే కాకుండా రాష్ట్రంలో ఎప్పుడూ బలిజలు టీడీపీ వైపే ఉన్నారని పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు అరెస్టు సమయంలో మేమున్నామని ధైర్యం నింపి అండగా నిలిచిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు తెలిపారు. వైసీపీ చేస్తున్న అరాచకాలను అడ్డుకట్ట వేయాలని టీడీపీతో జతకట్టి టీడీపీతో కలిసి పోరాడుతున్న జనసేనానికి బలిజ కులస్తుల తరపున ధన్యవాదాలు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో తమ కులస్తులు మొత్తం చంద్రబాబు వెంట నడిచి రాష్ట్రంలో అధికారంలోకి తీసుకువచ్చేందుకు కృషి చేస్తామన్నారు. అదేవిధంగా కుప్పంలో చంద్రబాబుకి 1,00,000 మెజారిటీ వచ్చేందుకు తమ సంపూర్ణ మద్దతు తెలుపుతామని పేర్కొన్నారు. బలిజలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదిగేందుకు అన్ని విధాలుగా తోడ్పాటు అందించిన టీడీపీ కోసం ఎలాంటి పోరాటానికైనా సిద్ధమని తెలిపారు.
ఈరోజు చాలా సంతోషిస్తూ ఉన్నాను, గర్వపడుతూ ఉన్నాను. ఎందుకోసం అంటే మా అధినేత చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గానికి రావటం, మరి ఆయన గురించి మిమ్మల్ని అందరినీ మద్దతు తెలపమంటం కూడా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు శ్రీకాంత్ గారికి, అన్నగారు గోపీనాథ్ గారికి, ప్రభాకర్ గారికి, వేదిక మీద ఉన్న బీజేపీ, తెలుగుదేశం, జనసేన, బలిజ సోదరులకి, సోదరుమణులకి, వేదిక ముందున్న ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను ఈ రకంగా ప్రయాణం ఎందుకు చేయవలసి వచ్చింది అని మీకు ఒక మాటలో చెప్పాలా. గత తెలుగుదేశం ప్రభుత్వంలో కాపు, తెలగ, బలిజ కులాలకు సంబంధించి తునిలో కాపు ఐక్య గర్జనని పెట్టి 10 లక్షల మీటింగ్కి అధ్యక్షత వహించి ఆ రోజు మీటింగ్కి తయారీగా అన్ని జిల్లాలో తిరిగిన వ్యక్తిగా నేను రావడం జరిగింది. కుప్పం నుంచి కూడా బలిజ సోదరులు తునికి రావడం జరిగింది. అయితే ఎందుకు జరిగిందంటే ఆ రోజున్న ప్రభుత్వం మీద మన హక్కులకి పోరాడి తెచ్చుకోవాలన్న ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారిని అడిగితే ఉద్యమం స్ఫూర్తితోటి ఆ రోజు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి సంవత్సరానికి 1000 కోట్ల చొప్పున 3500 కోట్లు బలిజ సోదరులకి కాపు తెలగ బలిజకి ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఆయన రుణం బలిజలు తీర్చుకోవాలి, ఇప్పుడు ఓటేయాలని మేము తిరుగుతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు జాతీయ అంతర్జాతీయ నాయకుడు. అయితే ఈ నాయకుడు ఎలాగయ్యాడు అంటే కుప్పం నియోజకవర్గం ప్రజలు పెంచి పోషించారు అని చెప్పి మీకే ఆ ఘనత చంద్రబాబు నాయుడుకి వచ్చి కీర్తి అంతా కూడా నియోజకవర్గం ప్రజలకే వస్తాదని చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. చాలా అదృష్టవంతులు మీరు. అటువంటి నాయకుడికి ఓటేయడానికి ఇక్కడ పుట్టడమే మీ అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. మాకు లేదు అదృష్టం. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎన్డీఏ కూటమిలో కానీ మరి ఆ వాజ్పేయి గారిని ప్రదానం చేయడం కానీ అనేక సందర్భాల్లో ఈ కుప్పం నుంచి పరిపాలన అందిస్తూ దేశ విదేశాలకు కూడా ఒక దిక్సూచిలాగా చంద్రబాబు నాయుడు గారు పనిచేశారంటే మీరు ఓటేసి గెలిపించిన గురించి. మరి ఈరోజు ఇక్కడ దుర్మార్గమైన పాలన వైసీపీ ప్రభుత్వం జరుగుతూ ఉంది, చేస్తూ ఉంది. ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, కంకర దోపిడీ అన్నీ రిజిస్టార్ ఆఫీసులు గారు కూడా మీ ఎమ్మెల్సీ గారు భర్త గారు కమిషన్లు తీసుకుంటారట. భర్త ఆయన పేరు భరత్ గారు అనేక కమిషన్లు తీసుకుని మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి వాటా పంపిస్తారని నాకు సమాచారం కూడా తెలిసింది. అదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంక చెప్పక్కర్లొద్దు, ఆ కాన్స్టిట్యున్సీకి కూడా వెళ్తున్నాం. ఆయన ఈ రాష్ట్రంలో ఉన్న మైన్స్ బిల్లులు అన్నీ సెకండ్ హ్యాండ్లు బిల్లులే. వాళ్ళు తోలేదానికి బిల్లు ఉండదు, వాళ్ళు తోలేదానికి పర్మిషన్ ఉండదు, మనం తోలితే పర్మిషన్ కావాలంటూ ఉంటారు. ఈ రకంగా దోచుకుని దాచుకుని ప్రభుత్వం, చరిత్ర లేని ప్రభుత్వం, చరిత్ర లేని నాయకుడు చంద్రబాబు నాయుడు గారు 78 నుంచి ఈ రోజు వరకు కూడా ఒక చరిత్ర సృష్టించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మీరు ఒకటి ఆలోచించాలా, సీఎం అవ్వకముందే 17 నెలలు చెప్పకూడదు తిని సుమారు 1,00,000 కోట్లు దోచుకున్న దొంగ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి తల్లికి న్యాయం చేయలేనుడు, చెల్లికి న్యాయం చేయలేనుడు, చిన్నబాబుని చంపించిన వాడికి ఏ రకంగా ఓటు అడిగి హక్కు ఈ రాష్ట్రంలో ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకోసం అంటే తప్పకుండా బలిజ సోదరులే కాదు, ఈ నియోజకవర్గంలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే కాదు, 175 నియోజకవర్గాల్లో కంపల్సరిగా మీరంతా కలిసి మరి 1,00,000 ఓట్లకి పైనే చంద్రబాబు నాయుడు నెగ్గించి మన నాయకుడికి జాతీయ అంతర్జాతీయంగా ఇంకా గౌరవం పెంచవలసిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, మరి అనేక సందర్భాలు మీరు చూశారు. ఈ ప్రభుత్వంలో స్కీముల గురించి మాట్లాడుతున్నారు.
సంక్షేమం గురించి మాట్లాడుతున్నారు. సంక్షేమం ఎవరు పెట్టారండి? స్వర్గీయ ఎన్టీ రామారావు. ప్రజలే మా దేవుళ్ళు, సమాజమే మా దేవాలయం అని ఒక నినాదంతో తినడానికి తిండు, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు ఇచ్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు. రాజకీయంగా 1982 దాకా మీరు చూసుకుంటే మాకైతే కోస్తా జిల్లాల్లో మమ్మల్ని ఎవడేం చేయలేడు. కానీ రాయలసీమ జిల్లాల్లో రాళ్ళుండి జిల్లాల్ని రత్నాలు సీమ చేసిన ఘనత స్వర్గీయ ఎన్టీ రామారావు గారిది, ఈరోజు చంద్రబాబు నాయుడు గారిది. సుమారు 600 మంది పేద విద్యార్థుల్ని విమానం ఎక్కించి విదేశ విద్యకు పంపించిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా సుమారు 175 నియోజకవర్గాల్లోని మండలాల్లోని కాపు తెలగ బలిజ భవనాలు కట్టి కాపులకి నీడిచ్చింది, బలిజలకి నీడిచ్చింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్పగా తప్పదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇదే నియోజకవర్గంలో 2 ఎకరాల చిల్లర భూమిని కూడా ఇచ్చి బలిజల్ని ఆదుకుని బలిజలే ఈ రాష్ట్రంలో దశ దిశ నిర్దేశించాలా. సుమారు 22-24% ఉన్న బలిజ సోదరులకి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ రాజకీయంగా కూడా అనేక పదవులు ఇచ్చి ఆదుకున్న చంద్రబాబు నాయుడు గారు. మీరు గమనించాలా, ఈరోజు వైసీపీ పార్టీ పనిచేస్తూ ఉంది. కాపులకి సంవత్సరానికి 2000 కోట్లు ఇస్తానని 2 రూపాయలు కూడా ఇవ్వలేదు. బలిజ సోదరులందరికీ తెలియాలి. అదేవిధంగా విదేశ విద్య తీసేయడం జరిగింది. అదేవిధంగా కాపు భవనాలు అయితే భవనాలకు ఇచ్చిన సైటు వేరే చోట్ల మార్చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డిది అని చెప్పి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మూడోదిగా ఆర్థికంగా దెబ్బ కొడుతూ రాజకీయంగా కూడా రాయలసీమ జిల్లా 6 జిల్లాలో కూడా ఒక్క బలిజ సోదరుకు కూడా సీట్ ఇవ్వన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బలిజ సోదరులకు గౌరవం పెంచాలని ఈరోజు 3 టికెట్లు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారి గొప్పతనమా? బలిజల్ని కాలు కింద చెప్పు కింద తొక్కిన జగన్మోహన్ రెడ్డికి మనం ఓటేయాలా తేల్చుకోవాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నాలుగోదిగా మరి ఈ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు 7 సార్లు ఎమ్మెల్యేగా నెగ్గారు. అంత ముందు కూడా ఈ నియోజకవర్గానికి భారతదేశంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఒక చరిత్ర మిగిలిపోయింది ఈ నియోజకవర్గం ప్రజలకి. ఈ నియోజకవర్గంలో ఉన్న అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వ్యక్తులు తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశానికి పట్టం కట్టిన ఘనత కుప్పం నియోజకవర్గం ఒక ఇండియాలో మ్యాప్లో ఒక చరిత్ర అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. చేసుకోవాలి. బలిజ సోదరులు చాలామంది పెద్దలు ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బలిజల్ని ఎక్కడికక్కడ కొట్టడం, చంపడం, మర్డర్లు చేయడం కూడా జరిగే ఉండేది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక, ప్రజాపాలనలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక బలిజలందరూ కూడా వాళ్ళ బట్టాలు కట్టుకుని వాళ్ళ తిండాలు తిని స్వేచ్ఛగా బతికిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వమే ఇచ్చింది బలిజలకి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఇచ్చారు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. బలిజలకి స్వేచ్ఛ ఏమైనా ఇచ్చారంటే బలిజలకు గౌరవం ఇచ్చిన, బలిజలకి ఆర్థికంగా ఆదుకున్న, అదేవిధంగా రైతులకి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చి, సోలార్ ఇచ్చి అనేక సందర్భాల్లో ఆదుకుని రైతు గ్రామీణ ప్రాంతాల్లో మేత, పశువులకి మేత కూడా ఇచ్చి, మరి శైలజ అన్న మేత ఇచ్చి 2 రూపాయలకి మా ప్రాంతానికి కూడా వచ్చింది. అలాంటి అన్ని స్కీములు పోయి ఈరోజు పెన్షన్ గురించి చెప్తున్నారు. పెన్షన్ 30 రూపాయలు పెట్టిన ఘనత ఎన్టీ రామారావు గారిది. 30 రూపాయలని 75 రూపాయలు చేశాడు చంద్రబాబు నాయుడు గారు, నేను ఎంపీపీగా ఉన్నప్పుడు 2001లో. ఆ తర్వాత 200 చేశాడు రాజశేఖర రెడ్డి. 200 పెన్షన్ని 2000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికే. ఈ రాష్ట్రంలో వృద్ధులు, మహిళలు, వికలాంగులు అందరికీ పెంచి పోషించింది తెలుగుదేశం పార్టీ. మళ్ళీ ఇప్పుడు 3000 ఇస్తానని మోసం చేసి 2250, 2500, 2750 ఇలాగా చేసి ప్రజలను మోసం చేసింది జగన్. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 4000 రూపాయలు ఇస్తామని సూపర్ 6 మేనిఫెస్టోలో పెట్టారు. బీసీలందరికీ కూడా 40 సంవత్సరాలకే పెన్షన్ 4000 రూపాయలు ఇస్తానని, మహిళలందరికీ కూడా జిల్లా వ్యాప్తంగా ఉచిత బస్సు, రైతులకి, విద్యార్థులకి, అనేక మరి మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తానని, ఇలాగ అన్ని స్కీములు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే స్కీములు. మీరు పెట్టింది ఏది లేదు ఈ రాష్ట్రంలో. బాబు బుడ్డు, అమ్మ ఒడి. బాబు బుడ్డికి నెలకి బాబు దగ్గర సుమారు 6000 దోచుకుంటూ అమ్మకి సంవత్సరానికి 13,000 పడేస్తున్నాను. ఎంత తేడా, మోసం. ఈరోజు ఈ రాష్ట్రంలో మందుతోటి మందు వ్యాపారం చేసేవాడు ముఖ్యమంత్రి, ఇసుక వ్యాపారం చేసేవాడు ముఖ్యమంత్రి, మట్టి వ్యాపారం చేసేవాడు ముఖ్యమంత్రి, స్వయం శనిబాబుని చంపినవాడు ముఖ్యమంత్రి, కత్తితో కోడి కత్తితో పొడిపించుకుని నాటకం ఆడినాడు ముఖ్యమంత్రి. చరిత్ర కలిగి ఉండాలి. చంద్రబాబు నాయుడు గారి చరిత్ర, ఎన్టీ రామారావు గారి చరిత్ర. నీవు దొంగ దొంగ ముఖ్యమంత్రి. తండ్రి చనిపోతే ఎవరైనా 10 మంది బాధపడతారు. తండ్రి శవం ముక్కలు కింద పడిపోయి దొరికితే, దొరకపోయిన టైంలో నువ్వు ముఖ్యమంత్రి అవుదావని సంతకాలు పెట్టించుకున్న దుర్మార్గుడు ఎవడన్నా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలా. కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు తప్పకుండా మరి ఈ కూటానికి ఓటేసి బీజేపీ, తెలుగుదేశం, జనసేన ముగ్గురిని, మూడు పార్టీల వ్యక్తుల్ని కూడా ఏ ప్రాంతంలో పోటీ చేసినా మన బలిజ సోదరులతో పాటు అని బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు, మైనార్టీ సోదరులు అందరూ కలిసి న్యాయానికి ఓటేయాలా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కాదు ఓటు, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, ఈ రాష్ట్ర ప్రజలను కాపాడుకోవాలా, ఈ రాష్ట్రంలో ఉన్న వనరులు కాపాడుకోవాలా. ఇన్ని రంగాల్లో నష్టపోతుంది ఈ రాష్ట్రం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా నాకేం వద్దు, నేను ఈ రాష్ట్రాన్ని కాపాడుతాను, చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన జైలుకి వెళ్ళి మద్దతు ఇచ్చిన మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారు.
నమస్కారం. ఈరోజు కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీకి బలిజ కాపు కులస్తుల మద్దతు తెలిపే విధంగా కాపు JAC ఆధ్వర్యంలో ఇక్కడ విచ్చేసినటువంటి రాష్ట్ర కాపు JAC కన్వీనర్ మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి వాసిరెడ్డి యేసుదాస్ గారికి, అలాగే సిద్ధి నూకరాజు గారు రాష్ట్ర కాపు ఉద్భావన సంఘ ప్రధాన కార్యదర్శి గారికి, ఆకుపాటి వెంకటేష్ గారు రాష్ట్ర కాపు JAC యువ నాయకులు గారికి, చిన్నబాబు గారికి, రామ్మూర్తి గారికి, అలాగే మా గోపన్నకి, ఇతర ముఖ్య తెలుగుదేశం పార్టీ సంబంధించి బలిజ నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులందరూ చెప్పినట్టు ఈరోజు ముఖ్యంగా ఈ సందర్భంగా నేను గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి ఫస్ట్ మొట్టమొదటిగా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకి కష్టంలో ఉన్నప్పుడు మన తోడు నిలిచేవాడే నిజమైన స్నేహితుడు, మన శ్రేయోభిలాషి. అలా చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా అరెస్టు చేయబడి రాజమండ్రిలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలిపి, నేను మీతో ప్రయాణిస్తాను, మన ఇద్దరం కలిసి ఈ రాక్షస పాలన మీద పోరాటం చేసి ఈ రాష్ట్రానికి కొత్త పరిపాలన అందిద్దామని చెప్పినేసి ఒక మంచి మనసుతోటి నిలబడినటువంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు గమనిస్తే 2014 నుంచి 19 మధ్య కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్ల నిధులిచ్చి సబ్సిడీ లోన్స్ అయితేనేమి, విదేశీ విద్యా దీవెన అయితేమి, నాకు తెలిసి రమారమి 400 పైచిలకు కాపు బిడ్డలని విదేశాలకు పంపించి చదివించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుద్దని నేను సగర్వంగా తెలియజేస్తాను. పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా లోన్స్ కానీ మిగతా అన్ని విషయాల్లో కూడా అండగా ఉండి కాపు కార్పొరేషన్, కాపు రిజర్వేషన్ని కూడా అమలు చేయాలని చెప్పనేసి ఓబీసీకి 10% రిజర్వేషన్ చెప్తే దాంట్లో 5% కాపులకు ఇవ్వాలని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి, మద్దతు అనేది కూడా కాపు సోదరి సోదరిమణులు, బలిజ సోదరి సోదరిమణులు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అంశం. అది గుర్తు పెట్టుకొని ఈరోజు అందరూ 90% తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలవాలి, ఈ రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన రావాలని చెప్పనేసి నమ్మి వాళ్ళందరూ మద్దతు తెలుపుతున్నందుకు నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మేము మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే కుప్పం నియోజకవర్గానికి తీసుకుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ విధంగా అరాచకాలు చేస్తుందో మనం చూసాం. ఇక్కడ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఎమ్మెల్యే తర్వాత సెకండ్ పొజిషన్ ఉండేటటువంటి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా కూడా బలిజ సోదరులకి త్రిలోక్ గారికి కేటాయించడం అనేది చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ బలిజల మీద ఏ విధంగా ప్రేమ ఉంది, ఏ విధంగా వాళ్ళని గౌరవించారనే దానికి ఒక ఉదాహరణ కింద చెప్పచ్చు. అలాగే ఏఎంసీ చైర్మన్గా కూడా సత్యేంద్ర శేఖర్ గారికి అవకాశం ఇవ్వటం కానీ, అలాగే రాష్ట్ర కమిటీలో గోపన్నకు కానీ, ఇట్లా అన్ని విధాలుగా కూడా కాన్స్టిట్యున్సీ మహిళా అధ్యక్షురాలుగా అనసూయ గారు గారిని ఇట్లా ప్రతి ఒక్క అంశంలో కూడా బలిజలకు పెద్దపీట వేస్తూ ఇక్కడ అందరూ చంద్రబాబు నాయుడు గారిని ఇన్ని సంవత్సరాలుగా ఆదరిస్తున్నందుకు వాళ్ళకి సముచిత స్థానం కల్పించుకుంటూ వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదంతా గుర్తించారు కాబట్టి ప్రతి అంశంలో, ప్రతి ఎన్నికల్లో కానీ ప్రతి దాంట్లో కూడా ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో మెజారిటీ బలిజ సోదరి సోదరులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు అది 100% ఆ మద్దతు కూడగట్టడానికి మండల వైజ్ కమిటీలు వేసుకున్నారు. ప్రతి గడప గడపకు వెళ్ళి పేద బలిజ కుటుంబాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాటిని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే తీర్చేదానికి కావలసిన ప్రణాళికలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మా బలిజ సోదరి సోదరిమణులు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళు ఇచ్చిన సమాచారం, వాళ్ళు ఇచ్చిన విజ్ఞప్తులన్నింటినీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళి 100% వాళ్ళకి న్యాయం చేసే విధంగా, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరిగే విధంగా, వాళ్ళందరికీ ఆర్థికంగా ఎదిగే విధంగా, వాళ్ళ బిడ్డలందరికీ విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించే దాంట్లో కూడా మేమందరం కృషి చేస్తామని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ కపట ప్రేమ సవితి తల్లి ప్రేమ, ధృతరాష్ట్ర కౌగిలి, ఇట్లాంటి పదాలన్నీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందుద్ది. ఎందుకంటే బలిజ సోదరి సోదరుమణుల కోసం చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ ఇచ్చి 2 ఎకరాల 43 సెంట్లు ల్యాండ్ ఇచ్చి కమ్యూనిటీ హాల్ కోసం నిధులు కేటాయిస్తే ఈ 5 సంవత్సరాల్లో పేపర్ల మీద తప్పిస్తే ఒక తట్టెడు మట్టి కూడా వేయనటువంటి వీళ్ళు బలిజ సోదరి సోదరీమణుల్ని ఓటు అడిగే నైతిక హక్కు లేదని చెప్పనేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అక్కడ కృష్ణదేవరాయల విగ్రహం పెట్టారు. అక్కడ దానికి కూడా కనీసం షెల్టర్ కానీ ఏమీ లేకుండా ఏదో ఒక గాలికి పెట్టేసినట్టు పెట్టి వదిలేసి కనీస గౌరవం కూడా లేకుండా ప్రవర్తించిన ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వాన్ని ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్సీ కూడా మేము చెప్తున్నాం, మీకు బలిజ సోదరి సోదరీమణుల్ని ఓటు అడిగే హక్కు కూడా లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. 100కు 100% రేపు జూన్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. కుప్పంలో బలిజ సోదరి సోదరీమణులు విశేషంగా కృషి చేసి ఇందాక అనుకున్నట్టు 100% ఓట్లు చంద్రబాబు నాయుడు గారికి పడే విధంగా కృషి చేయటం, అందరినీ కలుపుకొని ఆయన అఖండ విజయానికి కృషి చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. తరువాత 100% కమ్యూనిటీ హాల్ అయితేనేమి, ఇతర ఏ అయితే అంశాలు మేము చెప్పామో వాటిలన్నిట్లో అటు రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, బలిజ సోదరి సోదరిమణులు ఎదిగేదానికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అండగా ఉంటారని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి ఏ విధంగా ఉందో అనేది అర్థమవుతుంది. వేవ్ అనేది రాజకీయంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిప్పైతే ఆ అగ్నికి వాయువు తోడైనట్టు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తోడయ్యి వైఎస్ఆర్సీపీ పార్టీని భూస్థాపితం చేసే విధంగా, బూడిద చేసే విధంగా ఇద్దరు దూసుకుపోతున్నారు. ఎక్కడ చూసినా జన సందోహం, అశేష ప్రజావాహిని తరలి వచ్చి వాళ్ళ సభలకి ఏ విధంగా అటు వారాహి యాత్ర అయితేనేమి, ఇటు రాకదిలరా అయితేనేమి, ఇప్పుడు మళ్ళీ ఇద్దరు కలిసి బీజేపీ, జనసేన, తెలుగుదేశం ముగ్గురు కలిసి చేసేటటువంటి ప్రజాగళం సభలకైతేనేమి వస్తున్న స్పందన చూసి తాడేపల్లి ప్యాలెస్ కోటలు బీటలు వారుతున్నాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. 160 పైచిలుకు స్థానాలతోటి ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, అలాగే అక్కడ కేంద్రంలో కూడా బీజేపీ మళ్ళీ నరేంద్ర మోడీ గారు హ్యాట్రిక్ కొట్టబోతున్నారు. 400 పైచిలుకు పార్లమెంటు స్థానాలు గెలిచి తిరుగులేని శక్తిగా భారతదేశాన్ని తీర్చిదిద్దేదానికి ఆ కేంద్ర ప్రభుత్వం మోడీ గారి సహాయ సహకారాలతో 12 లక్షల కోట్ల అప్పుల పాలైపోయిన ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిన పెట్టి ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని మళ్ళీ దిశ దశ మార్చి ఇక్కడ ఉండేటటువంటి యువతకు ఉపాధి కానీ అన్ని అంశాల్లో ఆడబిడ్డలకి ఏదైతే బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, సూపర్ 6 ద్వారా ఇచ్చిన హామీలనైతేనేమి అన్నిటినీ అమలుపరిచి మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకురావటం, అమరావతిని మళ్ళీ ఏదైతే 2014 నుంచి 19 మధ్య కలలు కన్నామో అటువంటి కలల రాజధానిని కేంద్ర ప్రభుత్వ సహకారంతో పూర్తి చేసే బాధ్యత, అలాగే 73% మనం పోలవరం పూర్తి చేశాం ఆనాడు కేంద్ర ప్రభుత్వ సహకారంతో. దాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 2021 కల్లా నీళ్ళు ఇస్తామని చెప్పారు, 22 కల్లా ఇస్తామని చెప్పారు, 23 కల్లా ఇస్తామని చెప్పారు. మొన్న లాస్ట్ బడ్జెట్ సమావేశాల్లో 2025కు పూర్తి చేస్తామని చెప్పారు. అబద్ధాలు చెప్పడానికైనా లేకపోతే నిస్సిగ్గుగా నిజాలు చెప్పకుండా ఇంత నిస్సిగ్గుగా ప్రవర్తించడానికైనా ఈ జగన్మోహన్ రెడ్డికి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా అందరూ అదే పందాలో ఉన్నారు. ప్రజలు మీ మాటలు నమ్మి ఒక్కసారి మోసపోయారు. ఒక్క ఛాన్స్ అనే దాన్ని నమ్మారు. ఒక్క ఛాన్స్కి వాళ్ళ జీవితాలు అధపాతాళానికి ఏ విధంగా వెళ్ళినాయో అన్నీ గుర్తించారు. మీకు త్వరలోనే మే 13 జరిగేటటువంటి ఎన్నికల్లో ఈవీఎం బాక్సుల్లో ఎన్డీఏ కూటమికి పడే ఓట్ల దెబ్బకి మీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టి పారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. నియోజకవర్గంలో కూడా 2019 నుంచి ఇప్పుడు దాకా మీరు చేసిన అరాచకాలన్నిటికీ కూడా చట్టబద్ధంగా ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకునేదానికి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఇక్కడ ఏ విధంగా చేయాలనే అంశాన్ని కూడా పరిశీలిస్తూ ఉన్నారనే అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నాం. అలాగే మీరు అక్రమంగా పేదల దగ్గర నుంచి, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల దగ్గర నుంచి లాక్కున్నటువంటి డీకేటీ భూములు కానీ ఇంకా ఎటువంటి ఆస్తుల్లో వాళ్ళని ఇబ్బందులు పెట్టిన అంశాలన్నింటిలో కూడా చట్టబద్ధంగా ఎంక్వైరీ వేసి వాటన్నింటినీ కూడా ఎవరికి సంబంధించిన భూములు వాళ్ళకి అప్పచెప్పే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం, నా ఓటు నా ఓటు గెలిచి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేటటువంటి అభ్యర్థికి అయిపోతున్నా. మరి మీ ఓటు ఎవరికి వేస్తున్నారో ఒక్కసారి ఆలోచించుకోవాలి. అవతల ఓడిపోయే అభ్యర్థికి ఓటు వేసి మీ ఓటును వృధా చేసుకోవద్దని చెప్పని కూడా నేను కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రజానీకానికి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి మీద కుప్పం నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి వచ్చి నుంచున్నా గెలవలేడనేది అక్షర సత్యం, అక్షర సత్యం. కాబట్టి మీ ఓటుని ఓడిపోయే అభ్యర్థికి వేసి మీ ఓటు విలువ తగ్గించుకోవద్దు. గెలిచి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రం యొక్క దిశ దశను మార్చి, అలాగే కుప్పం నియోజకవర్గ దిశ దశను మార్చేటటువంటి వ్యక్తికి వేసి మీరు మీ ఓటు గౌరవాన్ని పెంచుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు కాపు జేఏసీ తరఫున వచ్చి ఇక్కడ మాకు మద్దతు తెలిపి అందరినీ ఇక్కడ ఉండేటటువంటి బలిజ సోదరి సోదరీమణ్ణి చైతన్యపరిచినటువంటి యేసుదాస్ గారికి ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ ఆలోచించి ఓటు వేయాలి. ఎన్డీఏ కూటమికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థుల్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పనేసి దాంట్లో కాపు సోదరి సోదరీమణులు ప్రత్యేకమైన శ్రద్ధ చూపి పనిచేయాలని చెప్పనేసి అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.